Hello viewers, welcome to
Maa inti matalu.
ఈరోజు మాటలు ఏంటంటే నేను మీ అందరికీ కొన్ని గిఫ్ట్స్ని అయితే చూపించబోతున్నాను. అయితే నా మ్యారేజ్కి అయితే వచ్చాయి. అప్పుడే ఎందుకు చూపించలేదంటే అప్పుడు నేను ఛానల్ ఓపెన్ చేయలేదు కాబట్టి.
హాస్యం సరదాగా ఉండాలి శాస్త్రి గారు.
ఇప్పుడైతే నా ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి ఆల్రెడీ ఆ గిఫ్ట్స్ని అయితే నేను ఓపెన్ చేసేసాను.
పుచ్చుకోండి.
కానీ ఇప్పుడు మీకు చూపిస్తాను, చూసేయండి. ఈ గిఫ్ట్స్ అన్నీ అయితే నా ఫ్రెండ్స్ ఇచ్చారు, తెలుసు కదా మీకు. నాతో తిరుగుతారు ముగ్గురు కోతులు, వాళ్ళును మళ్ళీ నా ఇంటర్ కాలేజ్ నలుగురు ఫ్రెండ్స్, మళ్ళీ మా క్లాస్లో ఒక అన్నయ్య నాకు బాగా తెలిసిన అన్నయ్య అనమాట. తను కలిపి ఈ గిఫ్ట్స్ అన్నీ ఇచ్చారనమాట.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
ఈ గిఫ్ట్స్ అయితే చూడండి. ఫస్ట్ అయితే ఇదనమాట. కపుల్గా ఉంది కాబట్టి మా మ్యారేజ్కి ఇది ఇచ్చినట్టున్నారు. ఈ గిఫ్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. దీని పేరేంటో తెలిస్తే మీకు కామెంట్ చేయండి, నాకైతే తెలియట్లేదు దీన్ని ఏమంటారో. ఇది కూడా చాలా బాగుంది కదా. ఇది ఒక షూ టైప్ లో వచ్చింది, చూ చూసారా? ఇది ఒక మనం వేసుకుంటాం కదా కప్స్, అలా షూ టైప్ లో వచ్చింది. ఇక్కడ ఒక కింగ్ అండ్ క్వీన్ బొమ్మ అయితే ఉంది. ఇది ఒక గిఫ్ట్ అయితే ఇచ్చారు. తర్వాత ఇది కూడా ఒక ఈ గిఫ్ట్ కూడా వాళ్ళే ఇచ్చారు. ఇది వుడ్ అనుకుంటా. ఇది కూడా క్యూట్ గా ఉంది చూడడానికి, కానీ చాలా బాగుంది. ఇది ఇలా ప్రెస్ చేసుకుంటే ఇక్కడ లైట్ అయితే వెలుగుతది. చాలా బాగుంది కదా లైట్ వెలిగిన తర్వాత. నెక్స్ట్ అయితే ఈ స్టార్ అనమాట. దీన్ని ఇలా షేక్ చేసుకుంటే కింద ఉన్నవన్నీ పైకి అయితే వెళ్తూ ఉంటాయి. తర్వాత దీనికి బటన్ ప్రెస్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇదైతే లైటింగ్స్ అయితే వెలుగుతూ ఉంటుంది. లైట్స్ ఆఫ్ చేసి సూపర్ గా కనిపిస్తుంది అనమాట ఇది. నెక్స్ట్ వన్ అయితే ఇది అనమాట. ఒక అబ్బాయి అమ్మాయి అయితే ఒక చందమామ మీద కూర్చుని అయితే ఉంటుంది. ఇది కూడా అంతే, లైట్స్ అయితే వెలుగుతాయి. ఇక్కడ కింద బటన్ ఉంటుంది, దాన్ని ఇలాగా పైకి తీసుకో అయితే చూడడానికి ఇలా ఉంటుంది. ఇదైతే పైన గ్లాసు, కింద ప్లాస్టిక్ అన్నమాట. దీన్ని ఎక్కడైనా ఇలా ప్లేస్ చేసుకుంటే చాలా బాగుంటుంది నైట్ టైము కలర్స్ తో. ఇది కూడా ఏదో కొత్తగా ఏదో బాటిల్ లాగా ఉంది. పైన అయితే ఇక్కడ బెస్ట్ విషెస్ అని రాసి ఉంది. ఇది కూడా లైట్ అయితే వెలుగుతుంది. నాకు రావట్లేదో తీరు నాకు అర్థం కావట్లేదు. ఇదైతే ఏం కాదు, లైట్ వెలిగింది కానీ ఆగిపోయింది.
నెక్స్ట్ అయితే క్యూట్గా ఉన్న అమ్మాయి అబ్బాయి బొమ్మలు అనమాట. ఇవి ఒక పెద్ద సైజు ఒకటి, చిన్న సైజు ఒకటి ఇచ్చారు. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి. క్యూట్గా ఉన్న చాలా బాగున్నాయి కదా బొమ్మలు. వీటిని యాక్చువల్గా అయితే కార్లో ప్లేస్ చేసుకుంటారు అనుకుంటా. మాకు కార్ లేదు కాబట్టి మేము షెల్ఫ్లో అయితే ప్లేస్ చేసుకున్నాం. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ మ్యూజిక్ సింబల్తో ఒక గిటార్ అయితే ఉంది. ఇక్కడ చిన్న ఫ్రేమ్ అయితే ఉంది. మా ఫ్రెండ్ ఫొటోస్ అయితే పెట్టించేశారు. ఇలా ఫొటోస్ని మార్చుకోవచ్చు అనమాట దీంట్లో. ఇలాగా మనకు కావాల్సిన ఫోటోని దీంట్లో ఇలా వేసుకోవచ్చు. దీన్ని కూడా షెల్ఫ్లో పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా ఇదొకటి ఇక్కడ ఒక టెడ్డీ బేర్ వచ్చింది. ఇక్కడ ఒకటి గ్లాస్ ఏదో వచ్చింది కదా, దీంట్లో లైట్ అయితే వెలుగుతుంది. ఇది కూడా నా ఫ్రెండ్సే ఇచ్చారు. సో నేను ఇప్పుడు చూపించిన గిఫ్ట్స్ అన్ని నాకు మా ఫ్రెండ్స్ అయితే ఇచ్చారు. మీకు ఈ గిఫ్ట్స్ అన్నిట్లో ఏది నచ్చిందో కామెంట్ చేయండి. అప్పుడే అయిపోలేదు, ఇంకా ఉన్నాయి, చూపిస్తాను, చూస్తూ ఉన్నాయి. నెక్స్ట్ అయితే ఈ ఫోటో ఫ్రేమ్ అన్నమాట.
నాకు బాగా ఇష్టమైన నా ఇంటర్ ఫ్రెండ్ అయితే ఇచ్చిందనమాట. అంటే ఇద్దరు కలిపి ఇచ్చారు ఈ గిఫ్ట్.
ఇంటర్ ఫ్రెండ్స్ అన్నమాట వాళ్ళిద్దరు. నెక్స్ట్ వన్ అయితే ఇదన్నమాట. ఇది కూడా వన్ ఆఫ్ my favourite అని చెప్పుకోవచ్చు. ఇదైతే నా కాలేజ్ ఫ్రెండ్సే ఇచ్చారు. మీకు తెలియదేముంది, కాలేజ్లో చాలా మంది బ్యాచెస్ కింద ఉంటారు కదా, అలాగా మా వెనకాల బెంచెస్ మా
ఫ్రెండ్స్ ఇచ్చారనమాట.
నన్ను అడుగుతున్నారు వాళ్ళు ఫొటోస్ పెట్ట ఫొటోస్ పెట్టు చూస్తాం చూస్తామని. నేను ఎందుకో అనుకునేదాన్ని, అంటే ఇలా చేయించిస్తారని నాకు
ఈ ఫోటో చూసిన తర్వాత అర్థమైంది అనమాట.
ఫోటో అయితే చాలా బాగుంది కదా. ఇదైతే షైన్ అవుతూ ఉంది, అందుకు బాగా నచ్చింది. ఇది మా ఎంగేజ్మెంట్ ఫోటో. ఇవన్నీ మేము
రిలేషన్లో ఉన్నప్పుడు తీసుకున్న పిక్స్ అనమాట.
నెక్స్ట్ అయితే బ్యూటిఫుల్ హౌస్
అనమాట. ఇది ఒక ఫ్రెండ్ అయితే ఇచ్చింది, తను కూడా మా క్లాస్మేటే.
తను కూడా మా క్లాస్మేటే అన్నమాట. ఇదైతే చాలా బాగుంది కదా. ఇది కూడా షైన్ అవుతూనే ఉంది, బాగుంది. నేచర్ గ్రీన్గా చాలా బాగుంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇది గ్లాస్ జార్స్ అన్నమాట. ఇవి ఎవరిచ్చారో నాకైతే గుర్తులేదు, కానీ ఇవైతే పికిల్స్కి బాగా యూజ్ అవుతుంది. దీంట్లో త్రీ కంటైనర్స్ అయితే వచ్చాయి ఇలాగా. ఇవే త్రీ త్రీ పే వచ్చాయి అన్నమాట. ఇలాగా సైజెస్ లాగా వచ్చాయి త్రీ కంటైనర్స్. దీంట్లో ఏమన్నా పికిల్స్ అయితే వేసుకోవచ్చు, దానికైతే చాలా బాగుంటుంది.
ఇలాగైతే ఉన్నాయి, క్యూట్గా ఉన్నాయి కదా, నాకు కూడా నచ్చాయి. నెక్స్ట్ అయితే ఈ టీ కడాయి అండ్ ఏదో కర్రీ చేసుకోవడానికి ఏదో బౌల్ అనుకుంటా.
నాకు వీటిని ఏమంటారో కూడా సరిగ్గా తెలీదు.
అందుకే నాకు వచ్చిందా నాకు వచ్చిన విధంగా చెప్తున్నాను. నేనేమైనా తప్పుగా చెప్తే వీటిని ఏమంటారో మీరు చెప్పండి. ఇవైతే మాకు తెలిసిన ఒక ఒక రిలేటివ్ టైపే ఒక ఆవిడ ఇచ్చింది. పేర్లు అయితే నేను మెన్షన్ చేయను, కానీ మీ Gifts అయితే చూపిస్తాను. ఇదైతే టీ కడాయి అనుకుంటా, చాలా స్ట్రాంగ్గా ఉంది,
బాగుంది. దీంట్లో నేను ఎప్పుడు టీ కాస్తాను.
నెక్స్ట్ అయితే ఈ పెద్ద ఫోటో ఫ్రేమ్ అనమాట. ఒక గిటార్ లాగా వచ్చింది కదా, మధ్యలో అయితే చిన్న క్లాక్ కూడా వచ్చింది. ఇక్కడ ఫొటోస్ ని ప్లేస్ చేసుకోవచ్చు. ఇదైతే నా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే తను మా మ్యారేజ్ కి ఇచ్చారనమాట. ఇది కూడా చాలా పెద్దగా ఉండడం వల్ల మేము ఎక్కడ ప్లేస్ చేసుకోలేదు, దీన్ని అయితే దాచుకునే ఉన్నాం. ఇది కూడా చాలా బాగుంది కదా. ఇది కూడా ఫోటో ఫ్రేమే. ఇదైతే ఏదో ఏదో ట్రయాంగిల్ షేప్ లో ఉందన్నమాట. ఇందాక దానికైతే క్లాక్ వచ్చింది కదా, దీనికైతే ఎటువంటి క్లాక్ రాలేదు. ఫొటోస్ అయితే ప్లేస్ చేసుకోవాలి. మధ్యలో త్రీ సింబల్స్ అయితే వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది కదా. ఈ Gifts అన్నిట్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ అయితే చేయండి. నా పెళ్ళిగా అయితే నేను చాలా తక్కువ మందికే చెప్పుకున్నాను. ఇంకా చెప్పుకోవాలంటే నాకైతే చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. మా హస్బెండ్కి కూడా చాలా మంది ఫ్రెండ్స్ అయితే ఉన్నారు. కానీ మేమైతే కొంచెం మందికే చెప్పుకున్నాం అనమాట. ఎందుకంటే మా పెళ్ళే కొంచెం గొడవలుగా అలా జరిగిపోయింది అనమాట. అప్పుడు మేము కూడా మా పెళ్ళిని ఎంజాయ్ చేస్తూ ఉండలేకపోయాం అనమాట. పెళ్ళంటే ఎవరైనా ఎంజాయ్గా ఉంటారు, కానీ మేమైతే చాలా గొడవలతో జరిగిన పెళ్ళి కాబట్టి మేము సాడ్గానే ఉన్నాం. కానీ మా ఫ్రెండ్స్ అయితే బాగానే వచ్చారు. కానీ ఇంకా చెప్పుకోవాల్సిన వాళ్ళు చాలా మంది అయితే మిగిలిపోయారు. కానీ వాళ్ళందరికీ మేము చెప్పలేదు. అసలు మా పెళ్ళి ఎలా అయింది, ఎందుకు అప్పుడే పెళ్లి చేసేసుకున్నాను, పెళ్లి చేసుకుని కూడా చదువుకున్నాను, అదేదో ముందే చదువుకుని పెళ్లి చేసుకోవచ్చు కదా, ఇలాంటి క్వశ్చన్స్ మీకు మీకు చాలానే ఉంటాయి. కానీ నా వీడియోస్ కంటిన్యూస్గా చూస్తూ ఉంటే నేనే మీకు నా నా ప్రయాణంలో ప్రతిదీ మీకు తెలుస్తూ ఉంటుంది. ఇంకా నేను రాబోయే రోజుల్లో మీకు ఎలా జరిగింది, ఎందుకు చేసుకున్నాను, ఇవన్నీ మీ క్వశ్చన్స్కి నేను ఆన్సర్ అయితే చెప్తాను. మళ్ళీ మా హస్బెండ్ ఫ్రెండ్స్ అయితే ఒక క్లాక్ అయితే కూడా ఇచ్చారు. ఎవరు ఇచ్చారు అనేది అయితే తెలీదు. బ్యూటిఫుల్ క్లాక్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. దీన్ని అయితే ప్రజెంట్ మేము మా వాల్కి అయితే పెట్టుకున్నాం. సబ్స్క్రైబ్ టు maa inti matalu.
Bloopers.
అయితే చూపించబోతున్నాను. నాకు
స్టార్టా? ఇక్కడ ఒక పేరు ఒక పేరు అంతే. దీన్ని ఏమంటారు? పని చేయట్లేదు అనుకుని.
పని చేయట్లేదు ఇది.